సంతనూతలపాడు మండలం రుద్రవరంలో నేలటూరు డొంక రోడ్డును రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి టీడీపీ ప్రభుత్వం హయాంలో అరవై ఐదు వేలతో అభివృద్ధి చేశారు. కాగా వైసీపీ ప్రభుత్వంలో ఆ రోడ్డు అభివృద్ధి చేసినట్లు ఒక లక్ష పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయల బిల్లు డ్రా చేశారని సోమవారం నిర్వహించిన స్పందనలో జిల్లా కలెక్టర్ తమీం అన్సారియాకు కూకట్ల కాలనీవాసులు ఫిర్యాదు చేశారు. టీడీపీ హయాంలో కూకట్ల శరత్ బాబు పనులు నిర్వహించి ఎం బుక్లో నమోదు చేసిన బిల్లులు చెల్లించలేదన్నారు. అదే రోడ్డుకు వైసీపీ పాలనలో ఎం బుక్లు చేసి అడ్డగోలుగా నగదు డ్రా చేశారని అన్నారు. అవసరం లేకపోయినా కొన్ని మట్టి దిబ్బలు తోలి రెండు వేల ట్రిప్పులుగా నమోదు చేశారని ఆరోపించారు. జగనన్న కాలనీలో సైతం అక్రమాలు జరిగాయని వీటిపై పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాలని కోరారు.
కోటయ్య గారు నిర్మాణం చేశారు. దాదాపు నలభై ఇళ్ళు గవర్నమెంట్ ద్వారా లోన్లు ఇప్పించి చేయించాడు. వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇదే రోడ్లని తట్ట మట్టి కూడా దోలకుండా బిల్లులు చేసుకొని దోచుకున్నారు. అనవసరమైన చోట దాదాపు నాలుగు వందలు ఐదు వందలు ట్రిప్పులు మట్టి దోలి బిల్లు చేసుకున్నారు. పదకొండు లక్షల రూపాయలు బిల్లు చేసుకున్నారు. ఇప్పుడు ఆ మట్టిని తీయాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ కాలనీకి వర్షం పడిన వర్షం పడిన తర్వాత నీళ్లు పోక ఆ మట్టి మెరకైపోయి తోలకూడని ప్లేస్లో తోలేరు. అదొకటి. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత శరత్ గారు ముఖ్యంగా ఈ కాలనీ మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఫస్ట్ సీసీ రోడ్లు వేయటానికి ఏర్పాటు చేస్తున్నారు. గతంలో జరిగిన అవినీతి ప్రభుత్వానికి తెలియజేయాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయటం జరిగింది.
వాళ్ళు అప్పుడు మట్టి తోలుతున్నప్పుడు మీరు ఇదే గ్రామస్తులు అయ్యుండి మరి అడ్డుకోలేదా?
అడ్డు అడ్డుకున్నాం. ఇది రాక్షస పాలన. మనకింత మాత్రం మాట్లాడే స్వేచ్ఛ కూడా లేకుండా మా ఇష్టం అనే ధోరణిలో పనిచేశారు. అనవసరంగా ఆ రోజు మట్టి దోలటం ప్రత్యేకంగా నేను కూడా చెప్పాను, నాతో సన్నిహితంగా ఉండే వాళ్ళతోటి. కానీ వాళ్ళు బిల్లులు చేసుకోవడం కోసం ఇప్పుడు మీరు చూశారు, మేము చెప్పడం కాదు. ఇంకెవరిని వచ్చి చూసినా మనం చెప్పిందే ఉండాలి. నాలుగు వందలు ఐదు వందల ట్రిప్పు తోలిది పదకొండు లక్షలు బిల్లు చేసుకున్నారు. ఇప్పుడు ఆ మట్టి తీయాల్సిన పరిస్థితి కూడా ఉంది. మీరు చూశారు, పాత్రికేయ మిత్రులుగా మీరు చూశారు. అదండి విషయం.
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఇక్కడ ఏమన్నా అభివృద్ధి కానీ అట్లా
అసలు ఏమీ లేదు. వాళ్ళు దోచుకోవటానికి చేశారు. కొన్ని స్ట్రీట్ లైట్ వేసి కొన్ని కొన్ని పనులు చేసి కొన్ని కొన్ని పనులు కూడా అవతలకి గవర్నమెంట్లో జరిగిన పనులే చూయించి బిల్లులు చేసుకున్నారు. ఆ మట్టి ఒకటి అనవసరంగా తోలి ఇవాళ తీయాల్సిన పరిస్థితి. మళ్ళీ ఆ మట్టి కూడా అది నీళ్లు పోక ఇవాళ తీయాల్సిన పరిస్థితి అది.
నీళ్ళు ఏమి అసలు పోవట్లా.
అలాగే జగనన్న కాలనీ
అలాగే జగనన్న కాలనీ గురించి కూడా వాళ్ళు వాళ్ళ వాళ్ళకి దాదాపు ఎకరం పది లక్షలు అయితే పాతిక లక్షలు డబ్బులు కట్టబెట్టి మండలంలో వాళ్ళకి, ఊర్లో వాళ్ళకి, నాయకులకి పాతిక లక్షల లెక్కన ఎకరం కట్టబెట్టి అక్కడ కూడా రోడ్లు వేయకుండా వేసినట్టు చూపించి బిల్లులు తీసుకున్నారు గవర్నమెంట్, వైసీపీ గవర్నమెంట్లో వైసీపీ నాయకులు.
అక్కడ కూడా రోడ్లు వేయకుండా వేసినట్టు
వాళ్ళ మీద ఏమన్నా మీరు ఫిర్యాదు చేయటం కానీ అధికారులకి దృష్టికి?
ఈరోజు నిన్న చేసాం.
నిన్న మొన్నట్లో చేసామండి. ఈరోజు ఇక్కడ మిమ్మల్ని మీ ద్వారా ఇంకొంచెం తెలియపరుద్దామని.
కాలనీ నిర్మాణము కూకట్ల కోటయ్య గారు రెండు వేల పదిహేను పదహారులో ఇదంతా కష్టపడి ఈ ల్యాండ్ ఎప్పటి నుంచో నలభై ఏళ్ళ నుంచి ఖాళీగా ఉంది. దీన్ని అప్పుడు బిఎన్ విజయ్ కుమార్ గారు మన ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆయన చొరవతోటి ఇది ఈ స్థలం మళ్ళీ మనం హ్యాండ్ ఓవర్ చేసుకొని ఇక్కడ పేదలకి ఇల్లు కట్టిద్దామనే ఉద్దేశంతో పక్కా లేఅవుట్లు వేసి దాదాపు ఆయన ఉన్నప్పుడే నలభై ఇళ్ళు నిర్మాణం జరిగింది. అయితే మధ్యలో ఆయన క్యాన్సర్ రావటం వలన హాస్పిటల్లో ఇది అవ్వటం, అంతలో పార్టీ తెలుగుదేశం పార్టీలో కూడా కొన్ని కొన్ని నాయకుల మధ్య విభేదాలు రావడంతో ఈ కాలనీ అర్ధంతరంగా ముగిసిపోయిన ఈ పనులు. తర్వాత నేను మళ్ళీ ఈ నలభై ఏళ్ళు వాళ్ళు ఇబ్బంది పడతారని చెప్పేసి పంచాయతీలో నిధులు లేవు. అప్పుడు నేను కరెంటు వాళ్ళతో మాట్లాడి కరెంట్ ఆఫీస్ వాళ్ళతోటి ఈ కరెంట్ రప్పించటం, తర్వాత ఈ రోడ్లకి నా సొంత నిధులతోటి అప్పుడు పంచాయతీలో లేవు, రికార్డ్ అయితే చేశారు. ఆ బిల్లు ఈ రోజు వరకు ఇవ్వలేదు. కానీ ఇదే రోడ్లకి వాళ్ళు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో లక్షా పంతొమ్మిది వేలు అంటే అరవై ఐదు వేలు విలువ చేసిన దానికి రోడ్ ఫార్మేషన్ అరవై ఐదు వేలు అయితే వాళ్ళు లక్షా పంతొమ్మిది వేలు డ్రా చేశారు. అదిగాక నిన్న మొన్నట్లో మన ఇన్ఛార్జ్ మన ఎమ్మెల్యే గారి ప్రోగ్రాంలో బ్లీచింగ్ బ్లీచింగ్ అని చెప్పేసి ఒక ఇరవై బస్తాలు తెచ్చేసి ఇక్కడ లోకల్ సెక్రటరీ ఏమో ఊళ్ళో ఉన్న సెక్రటరీ మెటర్నిటీ లీవ్లో ఉంది, పక్క సెక్రటరీ వచ్చి ఈ సర్పంచ్తో కుమ్మక్కయ్యి దాదాపు నలభై తొమ్మిది వేలు డ్రా చేశారు. అంటే ముప్పై ఆరు వేలు వాళ్ళ జేబుల్లోకి పోయినాయి. వీటి మీద చర్య తీసుకొని నిన్న అందుకే కలెక్టర్కి ఇవ్వటం జరిగింది. కలెక్టర్ గారు కూడా దీని మీద అర్జెంటుగా చర్య తీసుకోవాలి, ఈ రోడ్లు వీటికి బాధ్యులైన వారి మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మన డిపిఓ గారికి వీళ్ళందరికీ రెఫర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కాలనీలో ఇప్పుడు అవసరం లేని చోట ఈశాన్యమ్మల్లో దెబ్బలు దెబ్బలుగా దోలారు. సుమారు నాలుగు వందల ఐదు వందల ట్రిప్పులు మాత్రమే దోలి దాదాపు రెండు వేల ట్రిప్పులు రికార్డ్ చేశారు. ఇప్పుడు అవన్నీ నేను రిమూవ్ చేయాలి. మీరు లేఅవుట్లో కనపడుతుంది మీకు, ఇక్కడ వేసిన రోడ్లు మధ్యలో వాళ్ళు తోలటం వలన మట్టి తోలటం వలన అక్కడ ఆగిపోయినాయి. అవన్నీ మళ్ళీ నేను రిమూవ్ చేసి కొత్తగా పనులు చేయాల్సిన అవసరం ఉంది. అది తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక ఈ కాలనీకి మహర్దశ పట్టింది. చాలామంది కట్టుకుందామని వచ్చి కూడా ఇంటికి పోయారు మొత్తం, ఇక్కడ ఉంటే మళ్ళీ మనకి ఇబ్బందులు అవుతాయి అని చెప్పేసి. మళ్ళీ ఇప్పుడు ఈ కాలనీ రావటానికి ఊళ్ళో వాళ్ళందరూ సమాయత్తం అవుతున్నారు. ఈ కాలనీని అభివృద్ధి చేస్తాం, తప్పు చేసిన వాళ్ళని మాత్రం వదిలిపెట్టం. తెలుగుదేశం ప్రభుత్వం తప్పు చేయదు, చేసిన వాళ్ళని వదిలిపెట్టం.
నా పేరు కలుమూరి పద్మ. కోకట్ల కోటయ్య గారు మాకు ఇల్లు ఇచ్చాడు. ఇక్కడ మేము నీళ్ళల్లోకి వచ్చాము. నీళ్ళల్లో మా పిల్లల తల్లులు తిరిగాము.
ఒక్క నిమిషం, నేను ఒక్క నిమిషం చెప్తాను.
అదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చారు. మాకు రోడ్లు ఏమంటే తిరిగి కూడా చూడలేదు, మాకు ఇల్లు కూడా తిరిగి చూడలేదు. ఇంకా మాకు సౌకర్యంగా లేదని మేము కో శరత్ గారిని కోరాము. వా ఇప్పుడు ఆ ప్రభుత్వం వచ్చింది, మాకు అన్ని పనులు చేసి పెడతామన్నారు. మాకు పై ఎత్తున ఏమో మట్టి తోలారు. ఆ మట్టి ఉండంగా మా ఇళ్లలోకి నీళ్ళు వచ్చినాయి. ఇప్పుడు ఆయన శుభ్రం చేస్తున్నాడు, వచ్చి రోడ్లు పోసాడు, మళ్ళీ కాలువలు తెస్తామన్నాడు. రైట్ లైట్.
పేరు అయినాబత్తిని శరత్ కుమార్, మాది రుద్రవరం గ్రామం. మాకు గత టీడీపీ గవర్నమెంట్లో ఇక్కడ లేఅవుట్లు ఇచ్చి పక్కా ఇల్లు కట్టించారండి. కానీ ఇక్కడ మురికి నీళ్లు పోయేది స్థితి లేదు మాకు. అవతల వైసీపీ గవర్నమెంట్లో వాళ్ళేదో లేఅవుట్ అని వేసి అక్కడ మెరకదోలు పెట్టారు. ఆ నీళ్లు పోక చాలా నానా ఇబ్బందులు పడుతున్నాము. ఈ కొన్నాళ్ళు ఏ మురికిలో ఇబ్బంది పడతా ఉంటే మళ్ళీ టీడీపీ గవర్నమెంట్ వచ్చిందండి. తర్వాత శరత్ గారి ఆధ్వర్యంలో కొద్దిగా సీసీ రోడ్లు శాంక్షన్ చేయించుకున్నాం. చిన్నగా రోడ్లు కూడా ఇప్పుడే మొదలైనవి. చూడండి, ఒక పక్కన ఒక మురికి కాలువలో మురికి ఆడనే ఉంది సార్. ఈ మురికి పోయే ఆలోచనే లేదు. పక్కా ఎంత దోచుకోవాల్సి అంత దోచుకున్నారు సార్, ఇబ్బంది లేదు. నిన్న ఈ రోడ్డు సార్ ఇక్కడ కనీసం ముప్పై ఎనిమిది ట్రిప్పులు మట్టి తోలారు. దీనికి ఎంత బిల్లు చేశారో తెలియదు, లక్షల్లో చేసి ఉంటారు వాళ్ళు. కానీ మళ్ళీ వాన పడ్డానికి మేము ఆ గుంటలోనే పోవాలి సార్. కనీసం ఆ గుంటలో వచ్చే మూడు తట్ట మట్టేసింది లేదు వాళ్ళు. కాగా కాదు కాగా పాత గవర్నమెంట్లో చేసిన పనులకే వాళ్ళు బిల్లులు జారీ చేసుకున్నారు. వాళ్ళు జేబులు నిండి కానీ మాకు మాత్రం ఈ అధోగతి తప్పలేదు ఇక్కడ. అది సార్.
బాడు వెంకటేశ్వర్లు, మా రుద్రవరం గ్రామం. ఈ గ్రామం రెండు వేల పదహారు పదిహేడులో మనకి కాలనీ లేఅవుట్ ఓపెన్ చేసి మనకి ఇల్లు మంజూరు చేశారు. అవి రెండు వేల మన పంతొమ్మిది నాటికి అన్ని సగం సగం బిల్లులు అయినవి. అప్పుడే ఈ సీసీ మామూలుగా ఈ మట్టి రోడ్లు, గ్రావెల్ రోడ్లు వేశారు. తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత వాళ్ళు ఈ రోడ్లు వేయటం కానీ లేకపోతే క్లీన్ చేయటం కానీ ఏమి మురికి కాలువలు కానీ ఏమి తయారు చేయలేదు. పాత గవర్నమెంట్లో వేసిన రోడ్లకే బిల్లు బిల్లులు తయారు చేసుకున్నారు. ఇవి వచ్చేసి అది కాక వాళ్ళ బిల్లుల కోసం ఒక నాలుగు వందల ట్రిప్పులు మట్టి దోలిచ్చి అవి రెండు వేల ట్రిప్పులు చేసుకొని ఒక పదకొండు లక్షల రూపాయల వరకు మట్టి వాళ్ళు అమౌంట్ డ్రా చేసుకున్నారు. ఈ దానివల్ల ఇక్కడ నీళ్లు నిలబడిపోక డ్రైనేజ్ వ్యవస్థలో నీళ్లు నిలబడిపోయి ఇళ్ళలోకి నీళ్ళు వచ్చేసి డెంగ్యూ జ్వరాలు, మలేరియా ఇలాంటివన్నీ వచ్చి బాగా ఇబ్బంది పడుతున్నాము. ఇప్పుడు మన గవర్నమెంట్ మారినాక మనం సీసీ శరత్ గారి ఆధ్వర్యంలో సీసీ రోడ్లు శాంక్షన్ చేయించుకున్నాము. ఇప్పుడు ఈ తీయాలన్నా కూడా ఆ మట్టి తీయాలన్నా మళ్ళీ దానికి అంత ఎక్కువ అవుతుంది. ఈ మురి కాలువలు లేకుండా క్లీన్ చేసుకోవడానికి ఏం పనులు చేయకుండా వాళ్ళు పాత పనులకి బిల్లులు తయారు చేసుకొని వాళ్ళు జేబులు నింపుకున్నారు.
తర్వాత రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరం మళ్ళీ కాలనీ ఇచ్చిన తర్వాత నేను ఒక సంవత్సరం తర్వాత వచ్చి మళ్ళీ ఇల్లు కట్టుకొని నేను కూడా ఏడే ఉన్నా. ఈ వేసిన రోడ్లకు ఆ తోలిని మట్టి ఏదో ఆ మెరక దోలకుండా ఈ రోడ్లకు తోలినా ఉపయోగపడేది. వాళ్ళు బిల్లు చేసుకునేదానికి ఖాళీగా ఉన్న ప్లేస్లో ఇది చేసుకొని బిల్లులు చేసుకున్నారు. ఇప్పుడు ఉపయోగం మాలిన పని. ఇప్పుడు షరతు వచ్చి మళ్ళీ సీసీ రోడ్లు వేసేదానికి ఇది చేస్తున్నాడు.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.